ఎలాంటి షరతులు లేకుండా బీడీ కార్మికులందరికీ జీవన భృతి కింద నాలుగు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని చర్చ్ గ్రౌండ్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా వచ్చి కలెక్టర్ కార్యాలయం ధర్నా చౌక్ వద్ద బీడీ కార్మికులు ధర్నా నిర్వహించారు. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో బీడీ కార్మికులు ర్యాలీ ధర్నా నిర్వహించారు. యూనియన్ నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక ఏడాది పూర్తయిన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం బీడీ కార్మికులందరికీ నాలుగు వేల రూపాయల జీవన భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎటువంటి షరతులు లేకుండా బీడీ కార్మికులందరికీ జీవన భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బీడీ కార్మికులందరికీ జీవన భృతి ఇవ్వాలని, లేకపోతే రాబోయే రోజుల్లో బీడీ కార్మికులతో ఉద్యమం మరింత తీవ్రం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీడీ కార్మికులు, యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
బీడీ కార్మికులకు రోజు సగం పని మాత్రమే వస్తుంది. కొన్ని బీడీ ఫ్యాక్టరీల్లో నా రో నెలకు నాలుగు రోజుల నుంచి పన్నెండు రోజుల లోపుగా మాత్రమే పని దినాలు వస్తున్నాయి. ఈ స్థితిలో ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది మేము రెండు వేల పద్నాలుగులోనే చెప్పాం. ఆనాడు వెయ్యి రూపాయల జీవన భృతి ఇచ్చారు. తర్వాత రెండు వేలకు పెంచాలంటే పద్దెనిమిదిలో పెంచారు. ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నటువంటి బీడీ కార్మికులకు చేత పథకం కింద నాలుగు వేలకు పెంచి ఇస్తామని, కొత్త వాళ్ళందరికీ దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల చొప్పున జీవన భృతి పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పింది. కానీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయినా ఇప్పటికీ రేవంత్ రెడ్డి సర్కార్ అమలు చేయకపోవడం అత్యంత విచారకరం. బీడీ కార్మికులంతా కూడా వారి హామీ అమలు చేయకపోవడం వల్ల నిరాశ చెందారు, బాధపడుతున్నటువంటి స్థితి కూడా ఉంది. కనుక ఇది చాలా అన్యాయమైనటువంటిది. అందుకే అనేక సార్లు విజ్ఞప్తి చేసిన తర్వాత మాత్రమే ఈ ఆందోళనకు తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ నాయకత్వంలో ఈ ర్యాలీ, ధర్నా, సభ జరుపుతున్నాం. కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే ఇచ్చిన హామీ ప్రకారం బీడీ కార్మికులందరికీ జీవన భృతి కింద చేయూత పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ దీన్ని అమలు చేయనట్లయితే రాబోయే కాలంలో మరింత పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని స్తంభింపజేసేటటువంటి ఆందోళన కార్యక్రమాన్ని తీసుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీగా హెచ్చరిస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!